మరిపెడ మండల పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక పూర్తయి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరిపెడ మండలం బాల్యతండా జరుపుల కాలు నాయక్ బీఆర్ఎస్ అభ్యర్థి బరిలో నిలిచారు. ఇటు దంట్లకుంట తండా కాంగ్రెస్ అభ్యర్థిగా గూగులోత్ సోమ పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకులు నాయకత్వంలో గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి గతంలో మా కూతురు అన్ని వసతులు కల్పించమన్నారు. అయితే ఈసారి నన్ను పార్టీ అధిష్టానం బలపరిచిందన్నారు. బాల్య తండాతో పాటు గ్రామ పంచాయతీ మొత్తం అభివృద్ధి బాటలో నడిపిస్తానని వాగ్దానాలు చెప్పారు. గ్రామ అభివృద్ధికి తోడ్పడుతా, ప్రజలకు సేవ చేస్తా, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని ఇటు బాల్యతండా అభ్యర్థి కాలు నాయక్, అటు గంట్ల కుంట తండా అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి గూగుల్ సోమ ప్రచారంలో దూసుకుపోతున్నారు.
దంటకుంట తండ గ్రామ పంచాయతీ ప్రజలకు నమస్కారం. ఆ గ్రామం తరపున క్యాండిడేట్గా నిర్మించేందుకు అందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ ఇనామస్ కావాలని కోరుకున్న మా ప్రజలకు ఇంకా సంతోషం. అందరి ఆశీస్సుతో గెలుపు పొంది మెజార్టీతోని అందరి సమక్షంలో మంచి పని చేసి నేర్పిస్తానని, డెవలప్ చేద్దామని మనం చేస్తున్నాను.
రైట్.
రేపు జరగబోయే 17వ తారీఖు బాల్య తండా గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా. గతంలో కూడా బాల్యతండా గ్రామ పంచాయతీ ఏర్పడ్డాక గ్రామస్తులు మా పాపను ఏకగ్రీవంగా చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లల విషయంలో అది తొలగించడం వలన నాకు అవకాశం కలిగింది. గ్రామస్తులు కూడా నన్ను 17వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. గతంలో కూడా అభివృద్ధి పనులు ఎక్కడ ఎవరి ఇంటి ముందు చూసినా ప్రతి ఇంటికి పోయే, అంటే సీసీ రోడ్డు మీద పోయే విధంగా సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటి ముందు కరెంటు సౌకర్యాలు, వీధి లైట్లు, వాటర్ అయితేంది, ప్రతి ఇంటికి నల్లా గ్రామ పంచాయతీ నుంచి, భగీరథ నుంచి ప్రతి ఇంటికి పోయే విధంగా దాదాపు ఒక 210-20 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఇంటికి వాటర్ పోయేటట్టు, విద్యుత్ లైట్లు, కరెంటు సౌకర్యాలు పోయేటట్టు చేశాను. అదే ఆ చిన్న చిన్న పనులను కూడా చేసుకొని ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పాటు చేస్తారని చెప్పి గ్రామస్తులకు మనవి చేస్తున్నాను.